Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. ఇక ఈరోజు ఈ వీడియో అయితే మన సంకటహర చతుర్థి రోజు తీశానండి. ఇంట్లో అయితే ఈ విధంగా గణపతికి పూజ అయితే చేసుకుంటాము సంకటహర చతుర్థి రోజు. అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది ఎవరికైనా అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. చూసారు కదండి, ఇంట్లో గణపతి పూజ అయితే సంకటహర చతుర్థి రోజు ఈ విధంగా అయితే చేసుకుంటాము మేమైతే. చాలా బాగా రోజులుగా నెరవేరని కోరికలు ఏవైనా ఉంటే మొక్కుకొని ఈ పూజ అనేది స్టార్ట్ చేయండి.
చాలా
మీకు ఏ విధంగా అంటే 11 నెలలు కానీ 21 మంత్స్ కానీ అలా మీరు మొక్కుకున్న విధంగా ఈ పూజ చేసుకుంటే సరిపోతుంది. లేదు మేము ఎప్పటికీ ఉంటామంటే అలా కూడా ఉండొచ్చు. కానీ పూజ చేస్తే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. పూజ చేసిన రోజు మాత్రం ఏ విధంగా ఉండాలి అనేది ఇప్పుడైతే నేను చెప్తాను. చూడండి, ఫస్ట్ అయితే మన ఇంట్లో ఉన్న దేవుళ్ళకైతే ఫస్ట్ దీపారాధన చేసుకోవాలి. ఫస్ట్ ఇంట్లో ఉన్న దేవుళ్ళకైతే ఫస్ట్ తలస్నానం చేసేసి అలా దీపం అయితే ముట్టించేసుకుంటున్నానండి. ఈ మన సంకటహర చతుర్థి రోజు వినాయకునికైతే మనం ప్రొద్దున మరియు ఈవినింగ్ 2 సార్లు పూజ చేయాల్సి అనేది ఉంటుంది. ప్రొద్దున వినాయకునికి ముడుపు కట్టేసుకొని పూజ చేసుకుంటాము. సాయంత్రం ఏమో చంద్రోదయం సమయానికి దీపం ముట్టించేసుకొని అప్పుడు మనం ఫాస్టింగ్ అనేది, లేదు మేము ఫాస్టింగ్ డే మొత్తం ఉండలేము అనుకునేవారు ఫ్రూట్స్ ఏమైనా తీసేసి తినొచ్చు.
విడుస్తామండి.
కానీ చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి ఇలా ఉపవాసం ఉండి చూడండి, మనకు ఖచ్చితంగా కోరిక అయితే నెరవేరుతుందండి. నాదైతే 6 మంత్స్లో అయితే నేను అనుకున్నది అయితే అయ్యిందండి. కానీ నేను 11 మంత్స్ వరకు ముడుపు అయితే కట్టేసుకున్నాను కాబట్టి 11 మంత్స్ వరకు ఆ ముడుపు అనేది విప్పకుండా అలానే పెట్టేసి నేను పూజ అయితే చేసుకుంటున్నాను. కావాలంటే నాకు మళ్ళీ మంచిగా అనిపిస్తే నేను కంటిన్యూ కూడా చేసుకుంటాను. చూసారు కదా, ఫస్ట్ అయితే మనం వినాయకునికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇలా సెట్ చేసేసుకున్నాను. నేనైతే వినాయకుడిని కింద పెట్టకుండా అలాగ క్లాత్ అయితే వేసేసుకొని, వైట్ క్లాత్ అండి, అది వేసేసుకొని అందులో పెట్టేశాను. ఎందుకంటే కింద పెట్టకూడదని. నేనైతే ఇలా 2 పీటలు అయితే తీసుకుంటున్నానండి. వీటికైతే ఫస్ట్ వాటర్ వెళ్ళేసి మంచిగా క్లీన్ చేసేసుకోండి. కొత్త బట్టతో చేసుకోండి, మరి పాత బట్టలతో మాత్రం తుడవకండి దేవుని పటాలు కానీ ఏవైనా కూడా. చూసారు కదా, అలా కొంచెం పసుపు వేసుకొని పీటను అయితే ఫస్ట్ మనం పూజించేసుకుందాం. నేను ఇంకో పీట కూడా సెట్ చేసుకుంటున్నానండి. సేమ్ అలాగే ఇంకో పీట కూడా పసుపు రాసేసుకొని రెండు మంచిగా సెట్ చేసుకుంటున్నాను వినాయకుని పెట్టడం కోసం అని చెప్పేసి. నేను ఎప్పుడు కానీ ఇదే విధంగా పీటలపైనే వేస్తానండి. మంచిగా ముగ్గేసుకొని పీటల మీద వినాయకుడిని అయితే కూర్చోబెడతాను. మీకు కావాలంటే వేరే కూడా దొరుకుతున్నవి, అవి కూడా తీసుకొచ్చుకోవచ్చు.
నేను ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సెట్ చేసుకుంటున్నాను. ఇక దీనిపైన పీటల పైన మంచిగా ముగ్గు, మన ముగ్గు పిండి రాగి ముగ్గుతో కాకుండా మన వరిపిండితో ముగ్గు అనేది వేసుకోండి. వరిపిండి ప్లస్ పసుపు కుంకుమతో ముగ్గు అనేది వేసుకోండి. చూస్తున్నారు కదా, అలా ముగ్గు అయితే వేసేసుకోండి. సంకటహర చతుర్థి పూజ చేసేటప్పుడు మాత్రం బాగా శ్రద్ధతో చేసుకోండి. చాలా టైం తీసుకుంటుందండి పూజ అనేది, మనం చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. నేనైతే మార్నింగ్ అయితే లఘు పూజ అంటే చిన్నగానే చేసుకుంటానండి. ఈవినింగ్ టైంలో నాకు టైం ఉంటుంది కాబట్టి నేను ఈవినింగ్ చంద్రోదయం టైంలో చేసే పూజ మాత్రం మంచిగా చేసుకుంటాను. ఎందుకంటే నాకు ప్రొద్దున ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి నేను ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయ్యేటట్టు ఈజీగా చేసేసుకుంటాను అన్నమాట. సింపుల్గా చేసేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి, పిల్లల స్కూల్కి అన్నిటికీ పని ఉంటుంది కదా నాకు ప్రొద్దున, అందుకని చెప్పేసి నేనైతే ఇది చిన్నగా సింపుల్గా చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఒక మంచి కొత్త క్లాత్ అండి, అది వేసుకోండి. మనం 11 నెలలు కానీ 21 నెలలు కానీ మొక్కుకుంటే అదే క్లాత్ యూజ్ చేసుకోవచ్చు. మంచిగా వాష్ చేసేసుకొని మళ్ళీ మంచిగా పూజ స్టోర్లోనే స్టోర్ చేసుకోండి, ఎక్కడ పెడితే అక్కడ పెట్టొద్దు. ఇలా ఒక మన జాకెట్ పీస్ ఉంటుంది కానీ కనుమ అనేది, అది వేసుకుంటే సరిపోతుంది. కొత్తది రెడ్ కలర్ కానీ వేసుకోండి.
ఎల్లో కలర్.
ముడుపు కట్టేటప్పుడు మాత్రం రెడ్ కలర్ క్లాత్లోనే కట్టాలి. దీనిపైన కూడా నేను మళ్ళీ వరిపిండితో ముగ్గు అనేది వేసుకుంటున్నాను. నేనైతే ముడుపు అనేది మళ్ళీ కట్టుకోవట్లేదండి. ఆల్రెడీ నేను మంగళవారం రోజు మన సంకటహర చతుర్థి ఫాస్టింగ్ పట్టాను కదా, ఆ రోజు కట్టి పెట్టేసిన అదే ముడుపు అయితే అట్లానే కంటిన్యూ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఈవినింగ్ టైంలో కానీ లేకపోతే మార్నింగ్ కానీ మళ్ళీ ఆ ముడుపు విప్పి మనం నైవేద్యం అనేది వాటితో వండి పెట్టాలి. నేనైతే 11 నెలల తర్వాతనే ముడుపు విప్పుతానని మొక్కుకున్నాను కాబట్టి నేను అలానే పెట్టేసుకున్నాను. మీరు కావాలంటే డైలీ అదే రోజు కానీ ఈవినింగ్ కానీ చంద్రోదయం అయిపోయినాక అప్పుడు కానీ, లేదు అంటే మార్నింగ్ టైంలో కానీ ఆ ముడుపు విప్పి వండి నైవేద్యం అయితే పెట్టొచ్చు దేవునికి. నేనైతే 11 మంత్స్ నుంచి అలాగే ముడుపు అయితే కంటిన్యూ చేస్తున్నానండి. ముడుపు అనేది అలా 11 మంత్స్ పెడితే అందులో ఉన్న బియ్యం కానీ అవి ఏమైనా ఉంటే పాడైపోతాయి అనిపిస్తే మీరు తమలపాకులు అవి పక్కకు పెట్టేసేయండి. ముడుపు పెట్టేటప్పుడు పెట్టండి, తర్వాత అవి తడిగా ఉన్నామనుకోండి బియ్యం అనేవి పాడైపోతుంది కదా ముడుపులో, కాబట్టి అవి తడిగా లేకుండా చూసుకోండి, సరిపోతుంది. అట్లా పెట్టుకుంటే 11 మంత్స్ వరకు అయినా మనకు ఉండిపోతుంది. ఇలా గంధంతోనైతే వినాయకుడిని మంచిగా వాటర్ చల్లేసి తుడిచేసుకొని అలా గంధం పెట్టేసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి.
ఫస్ట్ అలా దేవుని పటాన్ని అయితే మనం క్లీన్ చేసేసుకొని పటానికి బొట్లు అయితే పెట్టేసుకుందాం. చూస్తున్నారు కదా, అలా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకోండి. మనం ముగ్గు వేసాం కదా, ఆ పీట మీద దేవుణ్ణి అయితే అలా కూర్చోబెట్టేసుకోండి. మనం ఈ సంకటహర చతుర్థి రోజు రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే యూజ్ చేస్తే చాలా మంచిదండి. నేనైతే ఇంట్లో ఉన్న ఫ్లవర్స్ ఏవి మన ఇంట్లో పూసినవే వాటితో అయితే పూజ చేసుకుంటున్నాను. ఎక్కువ రెడ్ కలర్ ఫ్లవర్సే యూజ్ చేస్తారండి గణపతికి, సంకటహర చతుర్థి గణపతికి అయితే. నేను ఏ విధంగా చేసుకుంటున్నానో అదే విధానం చూపిస్తున్నానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు ఏ పూజ అయినా. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. ఒక తమలపాకు అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే నేను గౌరమ్మనైతే చేసుకుంటున్నాను. కొంచెం పసుపు అయితే తీసేసుకొని అలా గౌరమ్మనైతే చేసుకుంటున్నానండి. దానికైతే అలా పసుపు కుంకుమ అయితే పెట్టేసేయాలి. ఇలా పెట్టుకున్న గౌరమ్మని మన తమలపాకులో పెట్టేసుకోవాలండి. దీనిపైన ఇప్పుడు అలా ఒట్టిగా ఉంచకూడదండి, ఎప్పుడు కానీ ఒక ఫ్లవర్ అనేది పెట్టేసేయండి. అలా గౌరమ్మని పెట్టిన తర్వాత గౌరమ్మకు తాంబూలం కూడా ఇవ్వాలండి. ఇప్పుడు మనం వినాయకునికి అయితే ఒక అభిషేకం అయితే చేసుకుందాము. నేనైతే అలా ఇంట్లో మీ దగ్గర వెండి గణపతి కానీ మన పంచలోహ గణపతి ఏదైనా సరే పర్లేదండి. ఆ గణపతిని తీసేసుకొని ఫస్ట్ అయితే అలా పంచామృతాలతో అభిషేకం అయితే చేసేసుకోవాలి. తర్వాత తమలపాకు కూడా వేసేసుకొని మనం పంచామృతాలతో అభిషేకం చేసిన గణపతి ఉంది కదా, దాన్ని అయితే మంచిగా క్లీన్ చేసుకొని అక్కడ పెట్టేసుకోండి. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ ఇక్కడ ఉన్న గణపతిని పూజ చేస్తామండి. కాబట్టి ఫస్ట్ కుంకుమ గంధంతో బుట్ట అయితే పెట్టేసుకోండి. అలాగే ఫ్లవర్ కూడా పెట్టేసేయండి. రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే చెప్పాను కదండి ఫస్టే, కాబట్టి రెడ్ కలర్ ఫ్లవర్ ఉంటే పెట్టేసుకోండి.
సంకటహర చతుర్థి రోజు పూజ అంటే చాలామంది భయపడతారంటే, ఎందుకంటే మొత్తం ఫాస్టింగ్ ఉండాలి డే మొత్తం అని చెప్పేసి. అలా ఏం లేదండి. మీకు ఫాస్టింగ్ ఉండడానికి వీలు కాకపోతే ఏమైనా జ్యూస్లు కానీ ఫ్రూట్స్ కానీ తీసుకోవచ్చు. పెద్ద ప్రాబ్లం ఏమైతే ఏముండదు. ఉడికించిన వాటికంటే రా ఫుడ్స్ తీసుకోవడం అనేది మంచిదండి. అంటే లైక్ ఫ్రూట్స్ కానీ ఏమైనా జ్యూస్ చేసుకొని తాగడం కానీ, ఉడికించినవి అయితే అవాయిడ్ చేయండి. నైట్ చంద్రోదయం తర్వాత కూడా మనం ఉడికించిన వాటికంటే ఏదైనా అల్పాహారం తీసుకోవడం అయితే చాలా మంచిది, శ్రేష్టం. పెట్టేసుకున్న తర్వాత మనం కట్టుకున్న ముడుపు ఉంటుంది కదండి, అది కూడా దేవుని దగ్గర పెట్టేసుకోండి. ముడుపు కట్టే విధానం అనేది నేను చూపించట్లేదండి, ఎందుకంటే నేను ఫస్టే కట్టి పెట్టేసుకున్నాను. అంటే ఇప్పుడు నేను 6 మంత్స్ అవుతుంది కదా పూజ చేయబట్టి, అప్పుడే కట్టి పెట్టేసుకున్నానండి. నేనైతే అది విప్పట్లేదు, 11 నెలల వరకు అలాగే ఉంటుంది కాబట్టి. నేనైతే ముడుపులో ఏమేమి పెట్టానంటే 5 దోశల బియ్యం అయితే వేసుకున్నానండి. అలాగే పసుపు, కుంకుమ, పోక, ఖర్జూరం కూడా వేసేసుకున్నాను. అలాగే తమలపాకు, తాంబూలం కూడా వేసేసి మనం ఒక 1 రూపీ కాయిన్ అట్లా పెట్టేసేసి ముడుపు అనేది కట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ముడుపు కూడా అక్కడ పెట్టేసి మంచిగా మొక్కేసుకోండి. మన కోరిక అనేది ముడుపు పెట్టేటప్పుడు, ముడుపు కట్టేటప్పుడు ఫస్ట్ మన కోరిక అనేది కోరుకోవాలండి. నేనైతే ఆ ముడుపు అనేది పాతది కాబట్టి అలానే పెట్టేసుకుంటున్నాను. నేను 11 మంత్స్ కంప్లీట్ అయ్యేటప్పుడు ఆ ముడుపు అనేది విప్పి నైవేద్యం అనేది అండేస్తానండి. ఇప్పుడైతే దీపం కోసం అని చెప్పేసి అలా ఒక తాంబూలం తీసేసుకొని అలా ఫ్లవర్స్ ప్లస్ తాంబూలానికి కానీ మన దీపం ముట్టించే కుందలకు కానీ అలా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. అయితే దీపం ముట్టించే వాటిని చెమ్మలని అయితే పిలుస్తామండి. చూసారు కదా, అలా ఆయిల్ వేసిన తర్వాత వత్తులు కూడా వేసుకోండి. ఫస్ట్ ఆయిల్ వేసిన తర్వాతనే వత్తులు అనేవి వేసుకోవాలండి. దీపం ముట్టించేటప్పుడు వత్తి వేసి ఆయిల్ అనేది వేయకూడదు. అలాగే 2 వత్తులు వేసి దీపం అనేది ముట్టించుకోండి. నేనైతే చాలా సింపుల్గా చేసుకుంటున్నానండి ఈ పూజ అనేది. ఒక్కొక్కరైతే చాలా పెద్దగా చేసుకుంటారు. నేనైతే ఈజీ అంటే తక్కువ టైం ఉంది కాబట్టి నాకు, అందుకని చెప్పేసి నేను అలా చేసుకుంటున్నాను. ఆఫీస్కి వెళ్ళే లేకుంటే నేను కూడా చాలా టైం తీసుకొని ఒక మినిమం 2 అవర్స్ అయితే పడుతుందండి మన నైవేద్యం వండి పెట్టడానికి. నేనైతే ఇక్కడ నైవేద్యం అయితే బెల్లం అయితే తీసుకున్నానండి. ఎందుకంటే చాలా ఇష్టం వినాయకునికి బెల్లం అనేది కాబట్టి నేను బెల్లం అనేది నైవేద్యంగా పెట్టేసి చిన్నగా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. సాయంత్రం టైంలో స్పెషల్గా ఏదైనా ఒక నైవేద్యం చేసి పెట్టి పూజ అనేది కంప్లీట్ చేసుకుంటానండి. చూస్తున్నారు కదా, ఇలా బెల్లంని తీసుకొని ఫస్ట్ మనం గౌరమ్మకు కూడా కొంచెం నైవేద్యం పెట్టేసి తర్వాత వినాయకుని దగ్గర నైవేద్యం అనేది పెడుతున్నానండి.
మనం పూజ చేసేటప్పుడు వేరే ఆలోచన లేకుండా మనం పూజ ఎలా చేసుకోవాలంటే మనం మనసులో ఊకే ఓం గం గణాధిపతాయ నమః అనుకుంటూ ఉండండి. అలానే పూజ అనేది కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే వేరే ఆలోచనలు అనేవి ఏవి మనసులోకి రాకుండా అలా చేసుకోండి. ఇలా అక్షింతలు అయితే పసుపుతో కలిపేసుకొని మనం నిలుపుకున్నాం కదా గణపతిని, ఆ గణపతి దగ్గర ఓం గం గణాధిపతాయ నమః అని 21 సార్లు వేసేసేయండి. 21 టైమ్స్ వేసుకోండి. గరక అయితే మెయిన్ అండి. నేను ఈవినింగ్ టైంలో గరక పెట్టి పూజ చేసుకుంటాను. దగ్గర గరక అవైలబుల్ ఉంటే అది పెట్టేసేయండి, చాలా శ్రేష్టమండి. అది పెడితే రెడ్ కలర్ ఫ్లవర్స్ ప్లస్ గరకతో కానీ ఇలా పూజ చేసేసుకోండి. అలాగే ఓం గం గణాధిపతాయ నమః అని ఒక 21 సార్లు అనేసేయండి. లేదంటే 108 టైమ్స్ కూడా అనొచ్చండి. చెప్పాను కదా చిన్నగా చేసుకుంటున్న లఘు పూజ అని, అందుకని చెప్పేసి నేను ఒక 21 టైమ్సే అంటున్నాను. కొబ్బరికాయకు బొట్లు పెట్టేసి మనం కొబ్బరికాయని మనం ఇప్పుడు కొట్టుకోవచ్చు, లేదంటే సాయంత్రం చంద్రోదయం టైంలో కూడా అప్పుడైనా కొట్టేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఒకటి అప్పుడు ఒకటి రెండు కొడతానండి, ఎవరిష్టం వారు కదా. అగరబత్తులు కూడా ముట్టించేసి మంచిగా దేవునికి చూపించి అక్కడ పెట్టేసుకుంటున్నాను. పూజ చేసేటప్పుడు కానీ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ రోజు మొత్తం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ప్లస్ మనం కూడా ఎక్కువ మాట్లాడడం కానీ ఎవరితో వాదనలు పెట్టుకోవడం కానీ చేయకూడదండి. ఎందుకంటే ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదండి ఆ రోజు. ప్లస్ మళ్ళీ నైట్ కూడా మన పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చంద్రుని చూసి మనం ఆర్జం ఇచ్చిన తర్వాత కూడా చంద్రుని కూడా మనం సాయంత్రం ఆర్జం ఇచ్చేది ఉంటుందండి. అప్పుడు అలా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఉపవాసం వీడిన తర్వాత ఉతికిన బట్టలు ప్లస్ మంచిగా బ్రహ్మచర్యం పాటిస్తూ మంచిగా ఉతికిన బట్టలు వేసుకుని పడుకోవాలండి. పిల్లోస్ కానీ అలాంటివి ఏమి పెట్టుకోకూడదు. ఎంత మంచిగా పూజ చేసుకుంటే అంత మంచి ఫలితం అనేది వస్తుందండి. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. 6 మంత్స్లో నేనైతే అనుకున్నదైతే అయిపోయింది. నాకైతే బాగా నమ్మకం కుదిరిందండి. చాలా గండాల నుంచి కూడా తప్పిస్తున్నాడు దేవుడైతే. నాకు ఒకరు చెప్పారు కాబట్టి నేను చేస్తున్నాను, వాళ్ళకు కూడా బాగానే అనిపించింది అని చెప్పేసి అన్నారు. నాతో పాటు ఒక ఇద్దరు ముగ్గురం అయితే పట్టామండి. చాలా బాగా అనిపించింది అందరికైతే. హారతి అయితే ఇచ్చేసానండి. హారతి ఇచ్చేసిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. పిల్లలు ఉంటే పిల్లలు కూడా పూజలో కూర్చుంటారండి. హాఫ్ డే స్కూల్స్ కదా, పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. అందుకని చెప్పేసి నేను ఒక్కదాన్నే పూజ చేసుకుంటున్నాను. పిల్లలు కూడా అక్షింతలు వేస్తూ దేవునికి 21 టైమ్స్ అలా ఓం గం గణాధిపతాయ నమః అంటూ ఉంటారు.
ఇలా కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నానండి. మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా కొబ్బరికాయ అనేది, ఎందుకంటే నైవేద్యం పెడతాం కదా, కంపల్సరీ కొట్టండి. నేనైతే ప్రొద్దున, కొందరైతే సాయంత్రం టైంలోనే కొట్టేస్తారు. మళ్ళీ సాయంత్రం పూజ చేసేటప్పుడు కూడా మళ్ళీ స్నానం చేసి, మళ్ళీ తల స్నానం చేసేసి నైవేద్యం దీపం ముట్టించి తర్వాత నైవేద్యం అనేది వండాలండి. నేనైతే ఒకటి చెప్పదలుచుకున్నానండి. ఇది నేను చేసుకునే పూజ ఈ విధంగా చేసుకుంటాను కాబట్టి ఆ ప్రాసెసే చెప్పాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు దేవుళ్ళ పూజ అనేది. కాబట్టి ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా సజెస్ట్ చేయండి, ఇంకా ఏ విధంగా చేసుకోవాలో చెప్పండి, పర్లేదు. చూసారు కదా, నేనైతే ఇలా సింపుల్గా అయితే, ఎందుకంటే నాకు డ్యూటీ టైం అయిపోతుంది కాబట్టి నేను ఇలా ఫాస్ట్గా చేసేసుకున్నాను. ఈవినింగ్ టైంలో అయితే పూజ అనేది చాలా బాగా అనిపిస్తుంది. అది కూడా ఒకసారి వీడియో తీసి అయితే పెడతానండి. ప్రొద్దున ఇంత చిన్నగా పూజ చేసినా ఒక 40 మినిట్స్ అయితే పట్టిందండి. అంటే చంద్రోదయం టైం పూజ ఇంకా మినిమం ఒక 1 అవర్ అయితే పడుతుంది కాబట్టి అది కూడా వీడియో తీసి పెడతాను. ఇప్పుడైతే మార్నింగ్ పూజ అయితే చూసేసేయండి. చూసారు కదా, మీరు కనుక ఇలాంటి ఉపవాసం పట్టాలి అనుకుంటే మంగళవారం రోజు చూసి పట్టండి, చాలా శ్రేష్టం. లేదా సంకటహర చతుర్థి రోజు కూడా ఏ రోజు వచ్చినా పట్టొచ్చు, కాకపోతే మంగళవారం పడితే చాలా శ్రేష్టమని. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే ఫస్ట్ వీడియో అనేది లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. Thank you.